Telangana సచివాలయంలో కేబినెట్ ఉపసంఘం వేసం కానుంది. మంత్రి utham kumar reddy నేతృత్వంలో భేటీ జరగనుంది. కొత్త రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డుల జారీపై చర్చించనున్నారు. ఈ సమావేశానికి సబ్ కమిటీ సభ్యులు మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సివిల్ సప్లై, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు హాజరు కానున్నారు. ఆయా శాఖల సమన్వయంతో విధి విధానాలను ఖరారు చేయనున్నారు. తెలంగాణ సచివాలయంలో కేబినెట్ ఉపసంఘం సమావేశం కానుంది. మంత్రి utham kumar reddy నేతృత్వంలో భేటీ జరగనుంది. కొత్త రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డుల జారీపై చర్చించనున్నారు. ఈ సమావేశానికి సబ్ కమిటీ సభ్యులు మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సివిల్ సప్లై, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు హాజరు కానున్నారు. ఆయా శాఖల సమన్వయంతో విధి విధానాలు ఖరారు చేయనున్నారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్,
ఈ రోజు సచివాలయంలో హెల్త్ కార్డులు, కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి కేబినెట్ సబ్ కమిటీ భేటీ కాబోతుంది. చైర్మన్ గా ఉన్నటువంటి utham kumar reddy నేతృత్వంలో మంత్రులు పొంగులేటి, దామోదర రాజనరసింహ సభ్యులుగా ఉన్నారు. వీరితో పాటు సివిల్ సప్లై అధికారులు, హెల్త్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ ఈ భేటీకి హాజరు కాబోతున్నారు. ఇక ప్రజాపాలనలో భాగంగా ఇప్పటికే పెద్ద ఎత్తున దరఖాస్తులను ప్రభుత్వం స్వీకరించింది. దాదాపుగా ఇరవై లక్షల వరకు దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయి. ఆ దాంట్లో పది లక్షల వరకు కొత్త రేషన్ కార్డుల కోసం కావచ్చు, మరో పదకొండు లక్షలు వాళ్ళ పేర్లు అడిషనల్ గా ఇంకా కొంతమంది కుటుంబ సభ్యులు పేర్లు నమోదు చేసుకునే విధంగా ఆ దరఖాస్తులు అయితే పెండింగ్ లో ఉన్నాయి. గత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు జారీ చేయలేదు. తాము అధికారంలోకి వస్తే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చెప్పింది. ఆ మేరకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రజాపాలనలో భాగంగా ఇప్పటికే దరఖాస్తులు కూడా స్వీకరించారు. కానీ ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ కొత్త కార్డులు ఎవరికి ఇవ్వాలి, బిలో పావర్టీ కింద వాళ్ళని గుర్తించడం ఎలా అన్న అంశాలకు సంబంధించి ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే ఈరోజు సబ్ కమిటీ భేటీ కాబోతుంది. దాంట్లో భాగంగా ఈ రోజు అంటే కొంత సమయం తీసుకొనైనా విధి విధానాలను ఖరారు చేయబోతున్నారు. పదిహేను రోజుల్లోగా ఒక క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి కూడా సబ్ కమిటీ అధికారులకు ఆదేశాలు ఇచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక హెల్త్ కార్డులను కూడా ప్రత్యేకంగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులకు లింక్ చేయకుండా వేరువేరుగా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్న మేరకు హెల్త్ కార్డులకు సంబంధించి కూడా ఎవరికి జారీ చేయాలి అన్న అంశాలను కూడా ఈ రోజు సబ్ కమిటీలో చర్చించబోతున్నారు. ఆ మేరకు ఒక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది Sudhatri.
Right, thank you Sunil.